Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం Sunnavaddi పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క Sunnavaddi పథకం ద్వారా ఏ విధంగా డ్వాక్రా మహిళలకి లబ్ధి చేకూరుతుంది, ఏ విధంగా వీరు లోన్స్ తీసుకోవాలి అనేది క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి వైఎస్ఆర్ ఆసరా పేరిట ఐదు లక్షల రుణమాఫీ అయితే చేసిందండి. అయితే ఈ పథకానికి సంబంధించి చివరి నాలుగో విడత డబ్బులు అయితే చాలామందికి అయితే పడవలసి అయితే ఉందండి. కొంతమందికి అయితే పడి, కొంతమందికి అయితే పడలేదండి. అయితే ఈ పథకం ద్వారా డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. అదేవిధంగా ఎవరికైతే అసలు డబ్బులు రాలేదు ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు ఎప్పుడు వస్తాయని కూడా చెప్తాను. వస్తే కనుక ఏ విధంగా వస్తాయని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం Tdp ప్రభుత్వం Sunnavaddi పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క Sunnavaddi పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా బ్యాంకుల నుంచి పది లక్షల దాకా కూడా వడ్డీ లేకుండా కూడా రుణాలు అయితే బ్యాంకులు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అంటే ఈ యొక్క Sunnavaddi పథకం ఏ విధంగా వర్క్ అవుతుందంటే డ్వాక్రా మహిళలు పది లక్షల దాకా లోన్ తీసుకుంటే కనుక ఒక డ్వాక్రా గ్రూప్లో సభ్యుల సంఖ్య పది మంది అయితే ఉంటారండి. కాబట్టి డ్వాక్రా మహిళలు పది లక్షల దాకా కూడా లోన్ తీసుకుంటే మనిషికి లక్ష రూపాయలు అయితే అవుతుందండి. కాబట్టి ఈ యొక్క పది లక్షల పైన బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సో డ్వాక్రా మహిళలు మనిషికి లక్ష తీసుకుండి అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా పది మంది కూడా కాల్కులేట్ చేసుకుంటే కట్టాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి ఇక్కడ Sunnavaddi పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఈ పథకం ద్వారా ఇంట్రెస్ట్ ఎంతైతే బ్యాంకు క్రెడిట్ చేసిందో ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా బ్యాంక్ అయితే సబ్సిడీ రూపంలో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి డ్వాక్రా మహిళల అకౌంట్లోకి అయితే. ఈ విధంగా సబ్సిడీ అనేది ఈ యొక్క Sunnavaddi పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుంది. ఇక డ్వాక్రా మహిళలు పది లక్షలు అసలు తీసుకుండి అసలు పే చేస్తే చాలండి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకి వడ్డీ మొత్తం భారం అయితే ప్రభుత్వం అయితే తగ్గిస్తుంది. ఈ విధంగానే Sunnavaddi పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇదే రాష్ట్ర ప్రభుత్వం మనకి ప్రజెంట్ డ్వాక్రా మహిళలకి తీసుకొచ్చిన పథకం అండి. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే కనుక డ్వాక్రా రుణమాఫీ అనేది ప్రవేశపెట్టిందండి. ఈ వైఎస్ఆర్ ఆసరా పేరిట నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు అనేది డ్వాక్రా మహిళలకైతే రుణమాఫీ అయితే ప్రవేశపెట్టింది. ఇక్కడ చూసుకుంటే ఏ విధంగా అంటే డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకున్న తర్వాత ఈ యొక్క లోన్లు మొత్తం కూడా పూర్తిగా క్రెడిట్ అంటే మనకి పూర్తిగా అమౌంట్ అయితే పే చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం అనేది. కాబట్టి ఇక్కడ మనకి వడ్డీ ఏదైతే ఉంటుందో వడ్డీతో సంబంధం లేకుండా అసలు అమౌంట్ మొత్తం కూడా మనకి క్లియర్ అయితే అవుతుందండి. కాబట్టి నాలుగో విడతకు వచ్చేసరికి డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే నాలుగో విడతలో ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కొంతమందికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు క్రియేట్ అయినాయండి, మరి కొంతమందికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే క్రియేట్ అయితే కాలేదండి. ఈ విధంగా కొంతమందికి అయితే నాలుగో విడత రుణమాఫీ డబ్బులు అయితే పొందలేదు. సో అలాంటి డబ్బులన్నీ ప్రజెంట్ ఎక్కడ ఉన్నాయంటే ప్రజెంటు ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ టైంలో హోల్డ్ చేసింది కాబట్టి ప్రజెంట్ డబ్బులన్నీ కూడా ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్స్లో అయితే మనకి హోల్డ్ అయితే అయినాయి. సో ఆ అకౌంట్ నుంచి ప్రజెంట్ ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం అయితే తీసుకుని మళ్ళీ రిలీజ్ చేయవలసి అయితే ఉంటుంది. అలా రిలీజ్ చేసినట్లయితే కనుక డ్వాక్రా మహిళలందరికీ కూడా మళ్ళీ ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం సరిపడా డబ్బులు ఆ టైంలో అయితే రిలీజ్ చేయలేదు. సో సరిపడా డబ్బులతో పూర్తిగా ఉన్నటువంటి అందరికీ కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తే కనుక అందరికీ కూడా మళ్ళీ డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి. అయితే ఇక్కడ మేజర్గా మనం చూసుకుంటే కనుక ఒక ప్రభుత్వం రిలీజ్ చేసిన బిల్స్ కావచ్చు, ఒక ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మరో ప్రభుత్వం చేయాలంటే దానికి సంబంధించి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళు కూడా పాటించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రావడానికి కొంచెం సమయం పడుతుంది. అదేవిధంగా పక్కాగా క్లారిటీగా ఉంటేనే ఈ యొక్క డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఇప్పుడు దాకా ఎవరికైతే రుణమాఫీ డబ్బులు పడ్డాయో వారందరూ కూడా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఇక మునుపు ఎవరికైతే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు పడతాయా అంటే పడతాయనే చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా ప్రజెంటు Sunnavaddi పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రుణమాఫీ పథకం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇంప్లిమెంటేషన్ దాన్ని మళ్ళీ పరిశీలించి ఆ యొక్క లబ్ధిదారులకి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినట్లయితే కనుక వారికైతే రుణమాఫీ డబ్బులు పడతాయి. లేదంటే కనుక ప్రజెంట్ ఉన్నటువంటి Sunnavaddi పథకమే అమలవుతుంది. ఆ పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయి. సో దీనిపైన ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. త్వరలోనే మనకి ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి సమీక్ష అయితే జరగనుంది. సో దీంట్లో ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి అయితే ఉంటుంది. అప్పుడు వీరికి రుణమాఫీ డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.